మేషరాశి. ఈ సంవత్సరం మీరు కొత్త విజయాలు చూసే అవకాశం ఉంది. ఆశ్చర్యకరమైన ఉద్యోగ అవకాశాలు, ఆర్థికంగా లాభాలు మీ ఎదుగుదలకు మార్గం తెరుస్తాయి. వృషభ రాశి. మీ ప్రేమ జీవితం మిఠాయిలా మారుతుంది. అనుకోని ఆశ్చర్యాలు, కొత్త శక్తి, కొత్త పరిచయాలు మీ ఎదుట నిలుస్తాయి. మిథున రాశి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి ఉత్సాహం వస్తుంది. మీరు అనుకుంటే సాధించగలుగుతారు. కొన్ని కొత్త వర్రాలు మీ జీవితంలోకి వస్తాయి. కర్కాటక రాశి. ఈ ఏడాది మీరు ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. కుటుంబంలో శుభాకాంక్షలు రావచ్చు. కొత్త ప్రాజెక్టులు విజయం అందిస్తాయి. సింహరాశి. ఒక్క కాల్తో జీవితాన్ని మలుపు తిప్పగలుగుతారు. ఫేమ్, ఫాలోవర్లు పెరుగుతారు. అందరికీ మీరు ఆదర్శంగా నిలుస్తారు. కన్యారాశి. విద్య, ఉద్యోగంలో మెరుగైన విజయాలు లభించును. మీ శ్రమకు పది రెట్లు ప్రతిఫలం. మీ సత్తా ప్రపంచానికి చాటగలుగుతారు. తులారాశి. ప్రేమలో విజయం, ఆర్థికంగా లాభాలు, కొత్త ఆరంభాలు మీను ఎదురుచూస్తున్నాయి. వృశ్చిక రాశి. రహస్యంగా చేసిన పనులు విజయవంతం. కుటుంబంతో ఆనందం, ఇంట్లో కొత్త మార్పులు, అనుకోని బహుమతులు లభిస్తాయి. ధనుస్సు రాశి. చేసిన పెట్టుబడులు ఫలిస్తాయి. ప్రయాణాల్లో అదృష్టం తోడుగా ఉంటుంది. మకర రాశి. పాత సమస్యలు తొలగిపోతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. గౌరవం, మంచి సంభాషణలు, సమాజంలో స్థానం పెరుగుతుంది. కుంభరాశి. ప్రతి పని మీ అనుకూలంగా జరుగుతుంది. కొత్త వస్తువులు కొనుగోలు, సర్ప్రైజ్ బోనస్, ఆశ్చర్యకరమైన విజయాలు మీకోసం. మీనురాశి. ప్రేమలో పువ్వుల పరిమళం, కలలు నిజమవుతాయి. మీకు ఆకస్మికంగా అదృష్టం వస్తుంది. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి మీ రాశి కోసం అదృష్టమైన లాభాలు. అభిమానిగా ఆనందంగా ఉండండి.